బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Anakapalli జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీలో గల నేచర్ రిసార్ట్స్ లో అఘోర రుద్ర రూపాన ఏర్పాటు చేసిన శివుని విగ్రహాన్ని ఆవిష్కరించారు. పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీపరాజు ఆధ్వర్యంలో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శోభా హైమావతి పాల్గొని శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కార్తీక మాసం చివరి వారంలో వచ్చే అమావాస్య రోజున శివుని విగ్రహానికి పూజలు నిర్వహించుకోవడం తన జన్మ తరించిందన్నారు. ఈ కార్యక్రమంలో దంతులు దిలీప్ కుమార్, కోటాన రాము, బోకం రామునాయుడు, చొప్ప నాగరాజు, సబ్బవరపు ముత్యాలనాయుడు, నారాయణమూర్తి, కర్రిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలోని ఇక్కడ ఒక మంచి శివుణ్ణి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించినటువంటి మా నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు అదీప్ రాజు గారు నిజంగా అదృష్టవంతులని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ కూడా ఒక దేవుడి తాలూకు కార్యక్రమాలు, ఒక దేవాలయం కట్టాలన్నా, ఒక విగ్రహ ప్రతిష్ఠ చేయాలన్నా సరే అందరికీ అది సాధ్యం కాదు. ఆ దేవుని తాలూకా ఆశీస్సులు అనుగ్రహం ఉంటేనే ఇది సాధ్యం. కాబట్టి వారి చేతుల మీదుగా జరగడం అది నిజంగా వారి అదృష్టం. అదేవిధంగా వారు పిలవటం వల్ల రావడం వల్ల అది నాకు కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఆ దేవుని ఆశీస్సులతో కార్తీక మాసంలోని ఈ ప్రాంతం అంతా చల్లగా ఉండాలి, అందరికీ కూడా ఆ శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
చాలామందికి ఏంటంటే ఈరోజు కేవలం ఒక అమావాస్య అనేటువంటి ఒక ఆలోచనతో చాలామంది ఉంటారు. కానీ ఈ కార్తీక మాసంలో చివరి నాడు వచ్చేటువంటి కార్తీక అమావాస్య విపరీతమైనటువంటి పట్టు ఉంటుంది. ఆ పరమశివునికి ఎంతగానో ఇష్టమైనటువంటి రోజు ఇవాళ. అటువంటి ఈ పర్వదినాన్న మరి ఇప్పుడు ఈ ప్రాంతంలో అంతకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి మరి ఏదైతే నేచర్ నెస్ట్ రిసార్ట్ ఉందో మరి ఇక్కడ సుమారుగా 11 అడుగులు అఘోర రుద్ర రూపాన్ని ఆ పరమశివుణ్ణి వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. మరి ఇంత పవిత్రమైనటువంటి కార్యం ఇక్కడ చేసినప్పుడు మరి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి, స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడ అనేకమైనటువంటి భక్తులు, ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ పెద్దలు అందరూ కూడా నాయకులు అందరూ కూడా రావడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి ఇవాళ అనకాపల్లి పార్లమెంట్ పరిశీలకురాలు పెద్దలు శోభా హేమావతి గారు, అదేవిధంగా పెందుర్తి మరియు చోడవరం నియోజకవర్గ పరిశీలకులు పెద్దలు దిలీప్ గారు, అదేవిధంగా రాష్ట్ర సెక్రటరీ మరియు మాడుగుల అండ్ పాయకరావుపేట పరిశీలకులు మన పైల శ్రీని గారు, అదేవిధంగా మన మహిళా అధ్యక్షురాలు గారు, అందరూ కూడా పెద్దలందరూ కూడా ఇచ్చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారి కృపా కటాక్షం ఎప్పుడూ కూడా ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా నిజంగా ఇవాళ మరి ఏదైతే ఇక్కడ వెదులునగరంలో ఉన్నటువంటి కంచిపీఠానికి సంబంధించినటువంటి గురువు గారు కూడా వచ్చి ప్రత్యేకమైనటువంటి ఇక్కడ హోమాలు యాగాలు చేసి రుద్రాభిషేకం కూడా జరిపించుకొని ఇవాళ ఈ ప్రాంతం అంతటినీ కూడా ఒక సుభిక్షంగా చేసినటువందుకు ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.